Preview. Preview.
కోటి తలంబ్రాల దీక్షలో పాల్గొన్న 300 మంది మంగోల్ గ్రామస్తులు భాజ భజంత్రిలతో తలంబ్రాలను దేవాలయానికి తీసుకెళ్లారు. మొదటిసారిగా మా గ్రామానికి తలంబ్రాలు రావడం అదృష్టమన్నారు. రామకోటి రామరాజుకు సన్మానించిన మంగోల్ గ్రామస్తులు భద్రాచల సీతారాముల కళ్యాణానికి మంగోల్ గ్రామస్తులు గోటి తలంబ్రాలు అందించారు. తెలంగాణ రాష్ట్రం నుంచి 250 కిలోల గోటి తలంబ్రాలు అందించాలనే సంకల్ప దీక్షతో గ్రామ గ్రామాల శ్రీకారం చుట్టిన గజ్వేల్ శ్రీరామకోటి భక్త సమాజం ధార్మిక సంస్థ బుధవారం సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మంగోల్ గ్రామంలో తలంబ్రాల దీక్షను చేపట్టింది. తమ గ్రామానికి తలంబ్రాలు తీసుకొస్తూ
జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ.